సత్యసాయి జిల్లాలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు స్వయంగా పాల్గొన్నారు. మడకశిర మండలం గుండుమలలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఆయన పింఛన్లు అందించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటిని పరిష్కరించాలని కలెక్టర్కి సీఎం సూచించారు.
ఇటండి, ముందు ఫ్యామిలీ ఫోటో తీసుకోండి. ఉమ్, ఏంట్రా వచ్చి. రా, అటు అటు కూర్చో కూర్చో.
ఇలా చూడు అయ్యా, ఆయన కనబడట్లేదు.
ఏంట్రామా? ఉమ్, ఒకసారి అందరూ ఇటు రండి, ఫోటో తీసుకుందరు. అందరు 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 రండి, నేను నిలబడుకోండి. ఇటు రండి, ముందుకు రండి,
నువ్వురా, నిల్చో, నువ్వు ఇటురా, నువ్వురా.
ముందుకు రండి, పిల్లలు ముందుకు రండి.
పిల్లలు నువ్వు.
దండలు వదిలేమ్మా, దండలు వదిలేమ్మా, దండ అందరూ ఫోటో తీసుకోండి ముందు.
చల్లాయిరా,
ఇట్రామా, దండలు వదిలే.
చల్లయి
ఇట్రామా,
చల్లాయి పుసుకో, చల్లయి వేసు,
ఇట్రా, నువ్వు ముందు ముందుకు రండి, అందరూ కనపడేగా తీసుకోండి అందరూ.
చల్లాయి పుసుకోరా.
ఇట్రా, అర్జుడు అందరూ.